హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను టమాటో ఎగ్ కర్రీ నా స్టైల్లో చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మీకు తెలుసు, ఏ వీడియో అయినా నేను మంచి టిప్స్తో చెప్తాను ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Please do like, share and subscribe. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. టమాటో ఎగ్ కర్రీ నా స్టైల్లో. టమాటోలు త్వరగా ఎలా ఉడకాలో కూడా మంచి టిప్స్తో చెప్తాను ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె పెట్టుకున్న తర్వాత అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త ఎక్కువగానే వేసుకోవాలండి టొమాటో ఎగ్ కర్రీలోకి. తర్వాత ఉల్లిపాయలు మెత్తబడి చక్కగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అందులోకి టొమాటోలు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వాటిని బాగా పిసకాలండి. పిసకడం వల్ల టమాటోలు చక్కగా మనకి రసం రసంగా వచ్చేస్తాయి అండ్ ఉడకడం కూడా త్వరగా ఉడికిపోతాయి. ఇంకో టిప్ ఏంటంటే టమాటోలు వేసిన తర్వాత పోపులో మనం బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఉప్పు వేయాలండి. ఉప్పు వేయడం వల్ల టమాటోలు త్వరగా ఉడికిపోతాయి. ఈ టిప్ చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళ కోసం షేర్ చేస్తున్నాను. ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని చక్కగా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. చాలా త్వరగా ఉడికిపోతాయి, మనకి వాటర్ ఫామ్ అవుతుంది టొమాటోలో. అలా పిసికి ఉప్పు వేసి ఉడికించుకోవడం వల్ల చక్కటి గ్రేవీ తయారవుతుంది మనకి. అందులో ఇప్పుడు తగినంత కారం యాడ్ చేసుకోవాలి. కారం వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలండి. నేను ప్రతి వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్, టొమాటో కర్రీస్ ఏ టొమాటో కర్రీస్లో అయినా కూడా మిక్సింగ్ టొమాటో కర్రీస్లో జీలకర్ర మెంతుల పొడి వేసుకోవడం వల్ల చక్కటి రుచి సువాసన ఉంటుంది. ఇప్పుడు అందులోకి ఎగ్స్ వేసేసుకోవాలండి. కారం, జీలకర్ర మెంతుల పొడి అన్నీ వేసుకున్న తర్వాత ఉప్పు ఫస్టే వేసుకున్నాం కదా, ఇప్పుడు ఎగ్స్ వేసేసుకోవాలి ఒక్కొక్కటిగా.
ఎగ్స్ అన్నీ కూడా వేసేసుకున్న తర్వాత మూత పెట్టి చక్కగా మీడియం ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి నిదానంగా. మనకి టొమాటోల్లో వాటర్ ఫామ్ అయిపోయింది కదా, ఆ వాటర్తోనే మనకి ఎగ్స్ అనేవి చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఒకవైపు ఉడికిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకోవాలి. నిదానంగా టర్న్ చేసుకొని మరి కాసేపు ఉడికించుకోవాలండి మూత పెట్టేసి. తర్వాత ఇప్పుడు మూత తీసేసి చూడండి, చక్కగా రెడీ అయిపోయింది. ఎగ్స్ చక్కగా ఉడకాలండి, లేదంటే నీచు వాసన వస్తుంది. ఇప్పుడు లాస్ట్లో మనం కొద్దిగా ధనియాల పొడి వేసేసుకొని చక్కగా అంతా బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది టొమాటో ఎగ్ కర్రీ. టొమాటోలు నేను చెప్పిన ప్రాసెస్లో ఎగ్స్ కొట్టిన తర్వాత నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి. మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించండి. అందులో టొమాటో రసంలో ఆ ఫ్లేవర్స్ అనేవి ఎగ్కి పట్టుకొని చక్కగా ఉడికిపోతాయి, మంచి రుచి వస్తుంది. అంతే అండి. Thanks for watching. See you next video. Bye. Thank you.